యంగ్ టైగర్ నందమూరి తారక రామారావుపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి దగ్గుపాటి ప్రసాద్ పై అభిమానులు తీవ్ర విమర్శలు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ని విమర్శించినందుకు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి అని నాంపల్లి మండల కేంద్రంలో NTR fans association state convener Vemula Narasaiah ఆదేశాల మేరకు నాంపల్లి మండలంలో దేవరకొండ డివిజన్ మరియు నాగార్జున సాగర్ అధ్యక్షులు దానబోయిన నరేష్ మరియు కట్ట మల్లేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దానబోయిన నవీన్, దానబోయిన సురేష్, వల్లూరు మధు, సందీప్, అంజీ, అజిత్, తారక్, ప్రసాద్, అభివర్ధి రెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఎన్టీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అభిమానులు మీరు ఏం స్పందిస్తారు, ఏమంటారు?
మేము చూసాము ఈ మధ్యనే, గత వారం రోజుల నుంచి చూస్తున్నాము. ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన చేష్టలు కానీ, ఇంతకు ముందు వైసీపీ వాళ్ళు ఎలా ప్రగల్భాలు పలికి ఓటమి పాలయ్యారో ఈ పార్టీని వాళ్ళ తుంగలో తొక్కడానికి కూడా ఈ ప్రయత్నిస్తున్న నా యొక్క అనువాదం. ఇంకొకటి ఏంటంటే, ఈ దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తికి ఈ మరి అధికార దాహమా లేకపోతే సొంత నిర్ణయాలకి ఆయన ఎన్టీఆర్ అడ్డుపడ్డా అనేది ఏమి లేదు. కానీ ఎందుకు ఇలా చేయాల్సి వచ్చినది మాకు కావాలి. రెండవది ఏంటంటే, ఈయన లోకేష్ గురించి తిట్టావారా, అంత మాట్లాడేసి అంటావారా అని అన్నాడు. ఎన్టీఆర్ ఏమాత్రం ఎప్పుడు తిట్టలేదు లోకేష్ కానీ, అధిష్టానాన్ని కానీ, పార్టీని కానీ ఎవరు తిట్టలేదు. ఇది మాత్రం మేము అభిమానం మీకు గర్వంగా చెప్పగలుగుతాం. ఆయన ఎప్పటి నుంచి, ఇప్పటి నుంచి కాదు, గత ఆయనకున్న వ్యక్తిత్వరంగా సినిమా హీరోగా వచ్చినప్పటి కాలం నుంచి కూడా కట్టే కాలం వరకు నేను ఈ పార్టీలో ఉంటాను, ఈ పార్టీ నుంచి నేను వేరే తప్పు చేయను అని చెప్పాడు డైరెక్ట్ గా. కానీ వీళ్ళు ఎందుకు మరి ఇట్లా చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మరి అభిమానులుగా మరి మేము లేకుండా వాళ్ళు టీడీపీ గెలిచారా? అది లేదు. కానీ వీళ్ళ ప్రవర్తన బాగాలేదు. ఖచ్చితంగా వీళ్ళు ఈ మాకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అది
అధిష్టానం ఇప్పటి వరకు స్పందించలేదు కదా, దీనిపై ఏమంటారు?
అధిష్టానం అనేది మరి ఎందుకు స్పందించలేదు అనేది వాళ్ళకే అర్థం కావాలి. గత ప్రభుత్వంలో అంటే ఇప్పుడున్న అధికార పార్టీ గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు సతీమణి గారిని తిట్టారు. ఎవరు? వల్లభనేని వంశీ, కొడాలి వాళ్ళు ఎవరు సంథింగ్ తెలియదు, తిట్టారు వాళ్ళు. తిట్టినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మరుసటి రోజునే వెంటనే స్పందించాడు. ఆడవాళ్ళ జోలికి రావద్దు, మీరు ఏమైనా ఉంటే మీ రాజకీయంగా మీరు చూసుకోరు, అంతేగాని ఇందులో ఆడవాళ్ళు రావద్దని స్పందించాడు. ఈ రోజు కూడా ఎన్టీఆర్ తల్లి ఆడలే కదా, ఎందుకు స్పందించట్లేరు వీళ్ళు? అది నాకైతే ఏమైంది అంటే రేపు పగ్గాలు లాక్కుంటాడన్నా ఎన్టీఆర్? అది నందమూరి ఫ్యామిలీ పార్టీ అనా? అంతే కదా మీరు చెప్పేది. ఇది మాత్రం మాకు నచ్చట్లేదు. బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏ విధంగా ఉండదు?
మా కార్యాచరణ ఏమింది అంటే అసలు కారణం ఈ దగ్గుబాటి ప్రసాద్ లోకేష్ తిట్టాడు కదా అన్నారు కదా. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి జనాలు చైతన్యం తీసుకొచ్చి ఒక ప్రజల్ని మొత్తం మమేకం చేస్తుంటే అదే సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి గారు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిన క్రమంలో యూత్ మొత్తం అక్కడ ఆకర్షితులు అయిపోయారు. ఈయన తల పగిలిపోతుంది చంద్రబాబు నాయుడికి, అసలు ఈ పార్టీ ఉంటుందా పోతుందా అనే భయంతో జూనియర్ ఎన్టీఆర్ తీసుకొచ్చాడు. అప్పుడు తెలియదా ఈ లోకేష్కి? మన అన్నాడు కదా, ఏమన్నాడు? జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే మేము ఆహ్వానిస్తా ఉన్నాడు. నువ్వెవరు ఆహ్వానిస్తానికి? నీదా పార్టీ? లేకపోతే నీ తాత ఖర్జూర నాయుడుదా? అది వాళ్ళ తాత పార్టీ, అది నందమూరి తారక రామారావు పార్టీ. అది మీకు అధికారం లేదు, మీరు ఆహ్వానించే గర్భ అవసరం లేదు, మీరు పిలిచే అవసరం కాదు. వచ్చినట్టే లాక్కుంటాడు, తీసుకుంటాడు, అంతే. అది శుచి ధర్మం అంతే. అది మాకు మాత్రం
క్షమాపణ చెప్తుంది. చెప్పకుండా మరి నెక్స్ట్ మీరు ఏం చేయబోతారు?
ఇక ఏం చేయాలంటే ఇక అది పార్టీ మాత్రం మీ అధిష్టానం వాళ్ళు అలాగే ఉంటే మాత్రం అభిమానం ఏం చేయాలో తెలుసుకుంటాం. అది అనంతపురం అనంతపురం అవుతుంది. మరుసటి రోజు చెప్తున్నాం, ఈ రోజు తస్మత్ జాగ్రత్త దగ్గుబాటి ప్రసాద్ గారు, మీరు గడప దాటి బయటికి వెళ్ళలేరు. అది జై ఎన్టీఆర్,
జై జై ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ అనేది ఎవరి చేతిలోకి రాబోతుందో ఎప్పుడు వస్తుందో అని ఎవరికి అందరికీ తెలిసి ఉంటది. వరంగల్ నుంచి ఒంగోలు దాకా, గద్వాల నుంచి గజ్వేల్ వరకు నువ్వు ఎక్కడైనా సరే అడిగండి, పిట్టను అడగండి, పుట్టబోయే బిడ్డను అడగండి, చెబుతుంది అది నాటికి నేటికి నందమూరి తారక రాముడి పార్టీ అని.